హరి ఓం నమ శివాయ్, ఓం నమ శివాయ్. శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామినే నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీ లలితా త్రిపుర భట్టారికాయై నమో నమః. దివ్యాత్మ స్వరూపులారా, మేము మా ఛానల్లో చెప్పే ప్రతి మంత్రానికి మరల మీ ఆవశ్యకతను అనుసరించి యజ్ఞములు యాగాదులు నిర్వహిస్తున్నాం. ఆసక్తి ఉన్నవారు లేక అవకాశం ఉన్నవారు మా వాట్సాప్ నెంబర్ని సంప్రదించగలరు. శివశక్తి స్వరూపులారా, ఇప్పుడు మనం భైరవ సాబరి మంత్రం చెప్పుకుందాం. ఇది గురు గోరఖ్నాథ్ చే చేయబడినది. ఈ మంత్రము చాలా శక్తివంతంగా ఉంటుంది. సర్వశత్రు వినాశనము, సర్వభయ నివారణమైన ఈ మంత్రము ప్రత్యక్షంగా జపం చేసి మనము ఫలితం పొందవచ్చు. సాబరి మంత్రములు జపం చేయడానికి లేదని ఇంతకు ముందు చెప్పి ఉన్నాం. కానీ ఈ మంత్రము ఛందస్సుతో మరియు భైరవ ఋషిచే చేయబడినది కాబట్టి ఈ మంత్రం జపం చేసి సకల భయములను పోగొట్టుకోవచ్చు, సకల శత్రువులను నిర్జించవచ్చు, సకల కామ్యములను నెరవేర్చుకోవచ్చు. మహాభైరవుడు కాలభైరవుని యొక్క మహామంత్రము. ఈ మంత్రము ద్వారా గాలి దెయ్యములను, రాక్షస వాటములను మరియు శాకిని డాకిని మరియు ప్రేతములను కూడా వెడలగొట్టవచ్చు. ఈ మంత్రము ఒక ఔషధం లాగానే పనిచేస్తూ ఉంటుంది. ఈ మంత్రము 21 రోజు రోజుకి 11 మాలల చొప్పున జపం చేసి తర్వాత ఎవరికైనా దిష్టి తీయాలన్నా, ఎవరికైనా చేతబడి జరిగినా ఈ మంత్రముతో అతి సునాయాసంగా బయట పెట్టవచ్చు. ఎర్రని వస్త్రములు, తూర్పు అభిముఖము మరియు పగటిపూట ఉదయము ఇష్టదేవతారాధన, కులదేవతారాధన చేసిన తర్వాత కాలభైరవునికి ప్రత్యక్షంగా పూజించి సాయంత్రం వేళ కూడా పూజించి ఈ మంత్రజపము పగటిపూటే గృహమందే పూర్తి చేసుకున్న తర్వాత మనం రాత్రి 9 గంటల నుండి 12 గంటలలోగా ఇదే మంత్రము ఒక మాల జపం చేస్తూ 11 రోజులు చేస్తే చాలు, సకల విధములైన శత్రునాశనం జరుగుతుంది. ఎవరినైనా సరే దిష్టి తీయాలన్నా లేక వారి యొక్క చేతబడులను పోగొట్టాలన్నా తన తలపై చేయి ఉంచి ఈ మంత్రం 11 సార్లు చెప్తే చాలు, ఎటువంటి ప్రేతములైనా విడిచిపెడతాయి. ఒకవేళ వారు దూరంగా ఉన్నారన్నప్పుడు విభూతి గాని, తెల్ల ఆవాలు గాని, తెల్ల బియ్యము గాని 11 సార్లు అభిమంత్రించి వారి వద్దకు పంపిస్తే వారు వంటిపై చల్లుకొని ఇంట్లో వారు నివాసం ఉండే గృహమందు లేక గది అందు చల్లినా సరే ఎటువంటి భయములు ఉండవు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు ముందుగా ఈ మంత్రము ఎందుకోసం చేస్తున్నాం అన్నది వినియోగంగా చెప్పుకోవాలి. వినియోగము: ఓం అస్య శ్రీ భైరవ సావర్ మంత్రస్య భగవాన్ భైరవ ఋషి అనుష్టుప్ ఛందః భైరవ దేవత సర్వకార్య సిద్ధే జపే వినియోగ. ఇలా వినియోగం చెప్పుకున్న తర్వాత మనం స్ఫటికము రుద్రాక్ష మాలలతో జపం చేయవచ్చు. నలుపు హకీక్ మాలతో తర్వాత జపం చేయవలసి ఉంటుంది. ఇదే మంత్రము గురువు వద్ద నుండి తీసేసుకుంటే సకల విధములైన శ్రేయస్సులు చేకూర్చుకోగలరు. దివ్యాత్మ స్వరూపులారా, ఇప్పుడు మంత్రము: కాలరూప భైరవ సత్రూప కంకడ బాణ శంకర దేవ జహం జహోం కామాక్ష భవన్ బీర్ చౌరాసి పురా గురు గోరఖ్ యహ కహత సుణ భుజ నామ్ రూప్ కే కామ్ సే సూజ. మంత్రం మరోసారి: కాలరూప భైరవ సత్రూప కంకడ బాణ శంకర దేవ జహం జహోం కామాక్ష భవన్ బీర్ చౌరాసి పురా గురు గోరఖ్ యహ కహత సుణ భుజ నామ్ రూప్ కే కామ్ సే సూజ. మంత్రం మరోసారి: కాలరూప భైరవ సత్రూప కంకడ బాణ శంకర దేవ జహం జహోం కామాక్ష భవన్ బీర్ చౌరాసి పురా గురు గోరఖ్ యహ కహత సుణ భుజ नाम रूप के काम से सूजा. దివ్యాత్మ స్వరూపులారా, మంత్రమును క్షుణ్ణంగా నేర్చుకోండి. తర్వాతే జపములకు ఉపక్రమించండి. ఇటువంటి మంత్రములు చేసేటప్పుడు గురువుని సాక్షాత్కరించడం, గురువు యొక్క అదుపాజ్ఞలో ఉంటూ చేయడం చాలా విశేషమైన ఫలితములు ఇవ్వగలదు, క్షేమదాయకంగా కూడా ఉండగలదు. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇవ్వబడి ఉన్నది. దానిని క్లిక్ చేస్తే భైరవ సాధనలన్నీ వస్తాయి. మీరు మొత్తం వినండి, ఒక పట్టికలా అమర్చుకొని తర్వాత వరుస క్రమంలో మీరు చేయగలిగితే ఫలితములు సుస్పష్టంగా ఉంటాయి. దివ్యాత్మ స్వరూపులారా, చేయండి. చేసి తగు ఫలితములను పొంది హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకొని జీవితములను ధైర్యవంతంగాను ఐశ్వర్యయుక్తంగాను తీర్చిదిద్దుకొని భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడమే కంకణబద్ధంగా మెలుగుతారని ఆశిస్తూ ఎప్పుడు మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingi.Ravikumar are of Nikhilananda Sagar Maharaj.